రోజులైంది స్కూలుకు వెళ్లిన అమ్మాయి ఇంకా ఇంటికి తిరిగి రాలేదు. వారం గడిచినా ఆచూకీ ఎక్కడా దొరకలేదు. హైదరాబాద్లో 10th student Purnima Sai missing కథకు ఫుల్ స్టాప్ ఎప్పుడు? ఆ అమ్మాయికి ఏమైంది? ఎటు వెళ్ళింది? వారమైనా ఈ కేసు ఎందుకు కొలిక్కి రావట్లేదు? అమ్మాయి మిస్సింగ్ కు సోషల్ మీడియాకు లింక్ ఏంటి? తెరపైకొస్తున్న కొత్త అనుమానాల్లో నిజమెంత?
హైదరాబాద్ నిజాంపేటలో 10వ తరగతి విద్యార్థిని పూర్ణిమాసాయి మిస్సింగ్ మిస్టరీ ఇంకా వీడలేదు. 7 రోజుల క్రితం ఇంట్లోంచి వెళ్లిన అమ్మాయి ఆచూకీ ఇంకా దొరకలేదు. పోలీసులు 10 బృందాల్ని రంగంలోకి దింపి అమ్మాయి కోసం గాలిస్తున్నారు. పూర్ణిమాసాయి మిస్సింగ్ వ్యవహారం హైదరాబాద్లో సంచలనంగా మారింది. నిజాంపేట ఈశ్వర్ విలాస్లోని అమృతసాయి రెసిడెన్సీలో నివాసముంటున్న నాగరాజు కూతురే పూర్ణిమాసాయి. అదే ప్రాంతంలోని ఓ ప్రైవేట్ స్కూల్లో 10వ తరగతి చదువుతోంది. 10th కావడంతో స్కూల్లో స్పెషల్ క్లాసులు జరుగుతున్నాయి. 15 రోజులుగా పూర్ణిమ పాఠశాలకు వెళ్తోంది. జూన్ 7 బుధవారం ఉదయం కూడా పూర్ణిమ ఎప్పటిలాగే స్కూలుకు బయలుదేరింది. సరిగ్గా ఉదయం 8:26 అపార్ట్మెంట్ నుంచి బయటకొచ్చింది. అర కిలోమీటర్ దూరంలో స్కూలు. 10 నిమిషాల్లోపే వెళ్లొచ్చు. రోజు నడుచుకుంటూ వెళ్లటం అలవాటు. ఆ రోజు కూడా అలానే వెళ్ళింది. రోజు మధ్యాహ్నానికే ఇంటికొచ్చేస్తుంది. కానీ ఆ రోజు తిరిగి ఇంటికి రాలేదు. మధ్యాహ్నానికి పూర్ణిమ ఇంటికి రాకపోవడంతో దీంతో కంగారు పడ్డారు తల్లిదండ్రులు. పాఠశాలకు వెళ్లి ఆరా తీశారు. అసలు ఆ రోజు పాఠశాలకే రాలేదని చెప్పటంతో షాక్ అయ్యారు. వెంటనే అమ్మాయి స్నేహితుల ఫోన్ నెంబర్లు తీసుకుని కాల్ చేశారు. వాళ్ల ఇళ్లకేమైనా వెళ్ళిందా అని ఆరా తీశారు. మధ్యాహ్నం దాటిపోయింది, సాయంత్రమైంది. పూర్ణిమ ఇంటికి రాకపోయేసరికి తల్లిదండ్రులలో భయం మొదలైంది. స్నేహితులు, బంధువులు, తెలిసిన వాళ్ళందరి ఇళ్లలోనూ పూర్ణిమ గురించి విచారించారు. పూర్ణిమ కనిపించడం లేదంటూ బాచుపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు తల్లిదండ్రులు. రంగంలోకి దిగిన పోలీసులు అందుబాటులో ఉన్న సీసీటీవీ ఫుటేజీని పరిశీలించారు. జూన్ 7 ఉదయం 8:26 పూర్ణిమ స్కూల్ యూనిఫామ్లో బ్యాగ్తో బయటకు వెళ్లిన దృశ్యాలు అపార్ట్మెంట్లోని సీసీ కెమెరాలో రికార్డైంది. అక్కడి నుంచి అర కిలోమీటర్ దూరంలోనే స్కూల్ ఉండటంతో నడిచి వెళ్లటం అలవాటు. అయితే దారిలోని సీసీ కెమెరాల్ని పరిశీలించారు పోలీసులు.
మాత్రం ఎవరు లేరు. ఇంట్లోంచి బయటికి వెళ్ళినప్పుడు తను మెట్లు దిగి తన బిల్డింగ్ నుంచి బయటికి వెళ్ళడం ఆ విజువల్స్ మాత్రమే ఉన్నవి. అది కాకుండా ఇంకా డైరెక్ట్గా అమ్మాయి చూసినట్టుగా ఎక్కడ విట్నెస్లు ఎవరు లేరు. అయితే ఉప్పల్లో కనబడేట్టుగా ఒక కాల్ వాళ్ళ ఫాదర్ రిసీవ్ చేసుకుని దాన్ని బట్టి మనం టీమ్స్ ఆ రూట్లో ఉప్పల్, ఘట్కేసర్, బీబీ నగర్ అప్ టు యాదగిరిగుట్ట వరకు టీమ్స్ పంపించాము. అక్కడ అన్ని కూడా వెరిఫై చేయించాము. అన్ని బస్ స్టాండ్లు, తర్వాత మెట్రో స్టేషన్స్ కూడా అన్ని వెరిఫై చేసాము. కానీ ఎక్కడ కూడా ఆ అమ్మాయి కనబడ్డట్టుగా ఆధారాలు లభ్యం కాలేదు.
అదృశ్యమైన రోజు పూర్ణిమ అసలు క్లాసుకు రాలేదని స్కూల్ యాజమాన్యం చెప్తోంది. 10 గంటలకు వారి పేరెంట్స్ కు కాల్ చేసినా ఆన్సర్ చేయలేదని, వారే తిరిగి మధ్యాహ్నం 3 గంటలకు స్కూలుకొచ్చి పూర్ణిమ గురించి అడిగారంటున్నారు. పూర్ణిమ బాగానే చదువుతోందని, ఎలాంటి ఇబ్బందులు లేవని, అయినా కనిపించకుండా పోవటం ఆందోళన కలిగిస్తోందని అంటున్నారు.
వాళ్ళు కూడా కాల్ చేశారు, ఎవరు ఇంటికి రాలేదన్నారు. మళ్ళీ 5 o'clock వచ్చేసి వాళ్ళు కూడా పేరెంట్స్ వాళ్ళతో మాట్లాడారు, ఎవరితో, మన స్టూడెంట్స్ వాళ్ళ ఫ్రెండ్స్తో, స్టూడెంట్తో. సో వాళ్ళకి ఏం క్లూ దొరకలేనట్టుంది. ఆ తర్వాత కూడా పోలీస్ వాళ్ళు కూడా వచ్చి మన దగ్గర మాట్లాడిన తర్వాత then I spoke to the students, classmates and class teachers and all everybody. ఏమైనా ప్రాబ్లం ఉందా madam, what type of student is అంటే everybody gave very good response about, very good positive feedback about the girl.
Purnima అదృశ్యమైన రోజు స్కూల్ యూనిఫామ్లోనే వెళ్ళింది. లంచ్ బాక్స్ తీసుకెళ్లింది. బ్యాగ్లో మరో డ్రెస్ తీసుకెళ్లిందంటున్నారు తల్లిదండ్రులు. సాయంత్రం వచ్చేసరికి బిస్మిలాబాద్ చేసి పెట్టాలని చెప్పి మరీ వెళ్ళిందంటున్నారు. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావట్లేదని వాపోతున్నారు.
ఉంటుందండి, కొంచెం డీసెంట్గా ఉంటుందండి, ఎక్కువ ఎవరితో కలవదు, సింగిల్ కూర్చొని ఉంటుంది ఎక్కువ. ఇదైతే వాడుతుందండి, సోషల్ నెట్వర్క్ అయితే వాడుతుంది మామూలుగా, అంటే గేమ్స్ గట్రా అన్నీ వాడుతుంది అనిపిస్తుంది. సో
హ్మ్.
దాని ప్రకారంగా ఇంకా అంతే సార్. చాటింగ్ చేస్తుంటే మామూలు గేమ్స్ గట్రా ఆడుతూ ఉంటుంది అండి. ఉంటుంది
అంటే అది వద్దని చెప్పి మీరు చెప్పారా ఏమన్నా?
వద్దని నేను చెప్తూ ఉంటాను మామూలుగా రెగ్యులర్గా, ఇక బుక్స్ గట్రా చదువుతూ ఉండు అని చెప్పి చెప్తూ ఉంటాను. అంటే ఆమె బయట తిన్నప్పుడు ఏముండదు, ఇంట్లో కూర్చుంటే మాత్రం ఫోన్ పట్టుకుంటుంది, లేకపోతే టీవీ చూస్తూ ఉంటుందండి. కాసేపు ఏమైనా బుక్స్ స్టడీ చేస్తుంటుంది. బయటికి మాత్రం ఎక్కువ వెళ్ళదండి అసలు, బయటికి గట్రా ఫ్రెండ్స్ గట్రా ఎక్కువ కలవదండి అసలు.
నేను కిచెన్లో వర్క్ చేసుకుంటుంటే వాటర్ బాటిల్ ఇచ్చింది నాకు పట్టమని, నువ్వు పట్టుకో నేను పనిలో ఉన్నాను కదంటే తను పట్టుకుంటా వెళ్తా వెళ్తా తనకి ఆ రోజు వెడ్నెస్డే, ఈ రోజు వెడ్నెస్డే కదా, రేపు థర్స్డే కదా, నాకు రేపు బిస్బిల్లాబాద్ చేసి పెట్టు అంటే పెడదావా అంటే ఊ అన్నాను నేను.
పూర్ణిమ అదృశ్యమై వారమైనా ఆచూకీ దొరకకపోవడంతో కుటుంబ సభ్యుల్లో ఆందోళన పెరుగుతోంది. పూర్ణిమ ఎక్కడున్నా తిరిగి రావాలని కోరుతున్నారు వారంతా.
చేరేలా చెయ్యమ్మా తండ్రి. ఎవరైనా కానీ మీరందరూ కూడా మా యందు దయించి మా ఇంటికి పంపించండి అమ్మా. ఎవరిలో అన్నా ఉన్నా కానీ ఆ బిడ్డ కోసం మేమంతా తలటెళ్తున్నామమ్మా.
చదువు విషయంలో ఒత్తిడికి గురై ఇంట్లోంచి వెళ్లిపోయిందేమో అనేది తల్లిదండ్రుల అనుమానం. పూర్ణిమ మిస్సింగ్ మిస్టరీని ఛేదించే పనిలో ఉన్నారు పోలీసులు.
పూర్ణిమ సాయి మిస్సింగ్ కు సోషల్ మీడియాకు లింక్ ఉందా? సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉండడమే అదృశ్యానికి కారణమా? అమ్మాయిని ఎవరైనా ట్రాప్ చేసి తీసుకెళ్లారా? ఈ మిస్టరీ వెనక ఇప్పటి వరకు తెలియని మిస్సింగ్ పాయింట్స్ ఏంటి?
సమ్మర్ హాలిడేస్ లో ఊళ్ళకి వెళ్లిన పూర్ణిమ కుటుంబ సభ్యులు క్లాసులు మొదలవడంతో ఇంటికొచ్చారు. మొదటి రోజు స్కూల్లో బాగానే ఎంజాయ్ చేసింది. మరుసటి రోజే పూర్ణిమ కనిపించకుండా పోవటం సంచలనంగా మారింది. 10th విద్యార్థిని పూర్ణిమ మిస్సింగ్ కేసు హైదరాబాద్ పోలీసులకు సవాల్గా మారింది. 10 పోలీస్ టీముల్లో ఈ కేసుపై పనిచేస్తున్న కీలక ఆధారాలు ఏవీ లభించలేదు. అపార్ట్మెంట్ ఎదురుగా ఉన్న సీసీ కెమెరాలోనే చివరిగా పూర్ణిమ దృశ్యాలు రికార్డయ్యాయి. అర కిలోమీటర్ దూరంలో ఉన్న పాఠశాలకు వెళ్లే దారిలో ఎక్కడా సీసీ కెమెరాలు లేకపోవడంతో పూర్ణిమ కదలికలు గుర్తించలేకపోయారు.
మనకి I witness మాత్రం ఎవరు లేరు. ఇంట్లోంచి బయటికి వెళ్ళినప్పుడు తను మెట్లు దిగి తన బిల్డింగ్ నుంచి బయటికి వెళ్ళడం ఆ విజువల్స్ మాత్రమే ఉన్నవి. అది కాకుండా ఇంకా డైరెక్ట్గా అమ్మాయి చూసినట్టుగా ఎక్కడ విట్నెస్లు ఎవరు లేరు. అయితే ఉప్పల్లో కనబడేట్టుగా ఒక కాల్ వాళ్ళ ఫాదర్ రిసీవ్ చేసుకుని దాన్ని బట్టి మనం టీమ్స్ ఆ రూట్లో ఉప్పల్, ఘట్కేసర్, బీబీ నగర్ అప్ టు యాదగిరిగుట్ట వరకు టీమ్స్ పంపించాము.
పూర్ణిమకున్న పరిచయాలు, స్నేహాలు, అలవాట్ల గురించి ఆరా తీశారు పోలీసులు. పూర్ణిమకు ఇంటి దగ్గర స్నేహితులు ఎవరూ లేరు. స్కూల్ ఫ్రెండ్స్ మాత్రమే ఉన్నారు. అందరూ సోషల్ మీడియా ద్వారా టచ్లో ఉంటారు. పూర్ణిమ కూడా సోషల్ నెట్వర్కింగ్ సైట్లలో చాలా యాక్టివ్గా ఉంటుందని విచారణలో తేలింది. వాట్సాప్లో కూడా ఎప్పుడూ ఆన్లైన్లోనే ఉంటుంది. కానీ ఎవరితో చాటింగ్ చేస్తుందనేది మాత్రం తమకు తెలియదంటున్నారు పూర్ణిమ పేరెంట్స్.
ఫోన్లో రిజర్వ్ ఉంటుంది, కొద్ది ఫోన్లో చాటింగ్ చేస్తుంటుంది. మామూలుగా ఇంకా రెగ్యులర్ స్కూల్కి వెళ్ళి వెళ్తూ ఉంటుంది. కొంచెం బయట తిరగడం ప్లేస్ ఇంట్రెస్ట్. అది కూడా సమ్మర్లో తిరిగి వచ్చాము మొత్తాన్ని కూడా. అరకు వెళ్ళాం, వైజాగ్ వెళ్ళాం, తిరుపతి అని వచ్చి అమ్మమ్మ గారి ఇంటికి మా ఊరు అక్కడ ఈస్ట్ గోదావరి అన్ని తిరిగి వచ్చామండి. సార్
అంటే ఎవరి మీద అనుమానాలు ఉన్నాయా?
అనుమానం ఏమీ లేదు సార్. అనుమానం ఉంటే అన్నీ ఇప్పటికి అన్నీ చెప్పే ఉండేవారు. అనుమానం అట్లా ఏమీ లేదు సార్. మా ఫ్యామిలీ ఎవరితో కూడా ఇది చేసుకుంటున్నాం, మా వాళ్ళ పని మేము చేసుకుంటాం, వెళ్ళిపోతుంటాం అండి.
పూర్ణిమ 9th నుంచి 10th క్లాస్కి రావడంతో తల్లిదండ్రులు ఇతర వ్యాపకాలపై ఆంక్షలు పెట్టారు. సోషల్ మీడియాను వాడొద్దని హెచ్చరించారు. పూర్ణిమ ట్యాబ్ను తీసేసుకున్నారు. ఫోన్ వాడకాన్ని తగ్గించారు. కుటుంబ సభ్యులన్నింటినీ దూరం చేశారు. అయితే ఇన్స్టాగ్రామ్లో పూర్ణిమ ఆన్లైన్లోనే ఉంటోంది.
మూమెంట్ కానీ తను ఎక్కడుందో అని కానీ అస్సలు కనీసం ఒక క్లిప్పింగ్ కూడా సీసీ కెమెరాలు చూసినా కానీ ఎక్కడ కనిపించట్లేదు. దయచేసి మీరు ఎవరైనా సరే పూర్ణిమ సాయిని చూస్తే కానీ కొంచెం మేము చాలా బాధపడుతున్నాం. అమ్మాయిని చాలా ప్రేమగా పెంచుకున్నాం మేము, ఏమి అనకుండానే.
వారం రోజులైనా పూర్ణిమ ఆచూకీ గురించి ఎలాంటి సమాచారం లేకపోవటం చూస్తుంటే సోషల్ మీడియాలోనే పూర్ణిమను ఎవరో ఒకరు ట్రాప్ చేసి ఉంటారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పూర్ణిమ వాట్సాప్, ఫేస్బుక్ లో చాట్ చేసిన మెసేజ్లన్నీ డిలీట్ చేయటం అనుమానాల్ని బలపరుస్తోంది.
ఇన్స్టాగ్రామ్ అకౌంట్ తనకి ఉంది. వాట్సాప్ చాట్ హిస్టరీలో వాళ్ళ ఫ్రెండ్స్, క్లాస్మేట్స్తో చాట్ హిస్టరీ చాలా నార్మల్గా ఉంది. ఎవరైనా అబ్బాయిలతో చాట్ చేసినట్టుగా వాట్సాప్ హిస్టరీ అయితే కనపడలేదు.
ఇంకా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ పూర్తి వివరాలు ఇంకేదైనా డిలీట్ చేసిన డాటా కానీ ఏమైనా ఉందో అది వెరిఫై చేయాల్సి ఉంది. ఆ డాటా మనకి ఇంకా లభ్యం కాలేదు. ఆ డాటా వస్తే మనకి పూర్తి సమాచారం తెలుస్తుంది.
పూర్ణిమ ఆచూకీ కోసం 10 టీములు వెతుకుతున్నాయి. ఇదిలా ఉంటే పూర్ణిమను ఉప్పల్లో చూశామని తండ్రికి ఎవరో ఫోన్ చేసి చెప్పారు. పోలీసులు ఆ ఫోన్ కాల్పై దృష్టి పెట్టారు. అక్కడి నుంచి యాదగిరిగుట్ట వరకు ప్రతి చోట గాలించారు. అయినా ప్రయోజనం లేకుండా పోయింది. వారమైనా పూర్ణిమ జాడ తెలియకపోవడంతో కుటుంబ సభ్యుల ఆందోళన పెరుగుతోంది. ఎవరైనా కిడ్నాప్ చేసి ఉంటే ఏ హాని తలపెట్టొద్దని, తమ బిడ్డ ఆచూకీ తెలిస్తే స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలని వేడుకుంటున్నారు తల్లిదండ్రులు.